కాలర్‌తో మాట్లాడదామండి. హలో.
హలో, నమస్కారం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా తూర్పుగోదావరి జిల్లా అండి. నా పేరు సాయిదేవి అండి.
ఓకే అండి. ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నాకు పళ్ళు ఏం తిన్నా వెంటనే జలుబు చేసేస్తుందండి. 24 గంటలు తలకి మఫ్లర్ కట్టే ఉంచాలండి.
ఓకే. ఓకే.
అవును.
మే నెలలో కూడా తీస్తా ఉండదండి 5 నిమిషాలు. ఒకవేళ స్నానం చేసినప్పుడు 5 నిమిషాలు తీసినా చెవుల్లోంచి గాలి వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుందండి, మగత వచ్చేస్తుంది.
అవునండి. అవునండి. ఓకే అండి. ఇలాంటి ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు క్రానిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు కంపల్సరీగా ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి సిటీ స్కాన్ చేసి ఇంతకు ముందు ఏమన్నా సమస్య ఉంటే దాన్ని పూర్తిగా క్లీన్ చేయించుకోవాలి. సైనస్ని మనము క్లీన్ చేస్తారనమాట. అంటే సైనస్ లోపలికి మనము మొత్తం ఆపరేట్ చేసి అక్కడున్న టిష్యూస్ అన్నీ ఓపెన్ చేసి అవన్నీ క్లీన్ చేస్తే తప్ప ఇది పూర్తిగా నయం కాదు.
ఓకే. హ్మ్. ఇది వన్ టైప్ ఆఫ్ సర్జరీ అంటారా?
ఇంకా అంతే అంతే చేయాలి.
ఓకే.
అంటే అది చేయటమే మెయిన్ కాదు, అది ఒకసారి క్లీన్ చేసిన తర్వాత నుంచి మనం మళ్ళీ ఎప్పట్లాగా ఆహార నియమాలు జాగ్రత్తగా పాటించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
వీటితో పాటు అంటే కొన్ని నేను ఇందాక చెప్పాను కదా, మన ఎన్విరాన్మెంట్, మనం ఉండే నివాస ప్రాంతాలు కానీ, లేకపోతే మనం చేసే ఆక్యుపేషన్ కానీ, లేకపోతే మన జీవన విధానం కానీ, ఇవన్నిటిలో ప్రతి దాంట్లో ప్రతి మైన్యూట్ లెవెల్లో కూడా చేంజెస్ తీసుకురాకపోతే ఇది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటితో పాటు కొన్ని చికిత్సా పద్ధతులు ఇందాక మీకు అన్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు మన government nature cure hospital Hyderabad బేగంపేటలో ఉంది.
హ్మ్.
ఇక్కడ మా దగ్గర చికిత్స పద్ధతులు కూడా ఉంటాయి దీనికి.
ఓకే.
అంటే ఇక్కడ ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి మేమేం చేస్తామంటే జల చికిత్సలు, ముఖ్యంగా ఫేషియల్ స్టీము ఇలాంటివి ఇస్తుంటాము. వీటితో పాటు జలనేతి, సూత్రనేతి, భస్త్రికా ప్రాణాయామ, లేకపోతే కపాలభాతి ఇలాంటి చికిత్సలతో మనం చేసినట్టయితే ఈ సమస్య నుంచి కొంచెం తొందరగా ఉపశమనం ఉంటుంది, పూర్తిగా రికవరీ కూడా ఉంటుంది.
హ్మ్.
వీటితో పాటు అక్కడ మన దగ్గర పూర్తిగా బ్లాండ్ డైట్ ఇస్తుంటాము. అంటే ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి, చింతపండు, tea, coffees, cool drinks, bakery foods, preservatives, pickles, non veg ఇలాంటి లేని పదార్థాలు మనం తీసుకున్నట్లయితే చాలా వరకు తొందరగా ఉపశమనం ఉంటుంది. ఎవరైతే ఈ సైనస్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో 1 or 2 days ఫాస్టింగ్లో ఉంటే ఇంకా బాగా రికవరీ అవుతారు. అంటే మనం ఫుడ్ అన్ని రకాల ఫుడ్ తీసుకుంటూ మందులు వేసుకుంటూ జబ్బు తగ్గమంటే అది తగ్గదు.
ఓకే.
అంటే మనం కొంచెం ఫాస్టింగ్ చేయాలి, రెస్ట్ ఇవ్వాలి బాడీకి.
హ్మ్.
రెస్ట్ ఇస్తే క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మన శరీరంలో ఉన్న మలినాలన్నీ తొలగి మనం ఆరోగ్యంగా ఉంటాము.
ఓకే. హ్మ్.
అంటే ఇది ఏంటంటే ఒక హాస్పిటలైజ్ అయ్యి ఇలాంటివి చేయాలి.
ఓకే.
అంటే మనం ఇంటి దగ్గర చేసే కదా, డాక్టర్ సమక్షంలో చేయాలి.
హ్మ్.
అందుకే మన పెద్ద ఓల్డెస్ట్ 70 years old పెద్ద నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉంది బేగంపేటలో. అక్కడైతే అక్కడ డాక్టర్, నిష్ణాతులైన డాక్టర్స్ ఉంటారు. వాళ్ళ సమక్షంలో ఆహార నియమాలు, ఈ చికిత్సలు ఇవన్నీ పాటించినట్లయితే చాలా వరకు ఈ సమస్య నుంచి ఉపశమనం ఉంటుంది.
హ్మ్.
వీటితో పాటు మనం తీసుకునే ఆహార నీళ్లు కూడా మనం అందరూ కూల్ డ్రింక్స్, కోల్డ్ వాటర్, ఎక్కడికి పోయినా కోల్డ్ కోల్డ్ కోల్డ్, ఇది ఇన్ఫెక్షన్ రేటును పెంచుతాయి అన్నమాట.
హ్మ్.
ఎప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా కొంత గోరువెచ్చని నీళ్ళే తీసుకోవాలి. ముఖ్యంగా సైనస్ సమస్యలు ఉన్నవాళ్ళు పొద్దున్నే లేచి వేడి నీళ్ళతో మొహం కడుక్కోవటం, వేడి వేడి నీళ్ళు తాగటం, ఈవినింగ్ కూడా మనం ఎక్కడన్నా పనికి పోయి వచ్చిన తర్వాత అంటే టీలు కాఫీలు కాదు, ఏదైనా కషాయాలు తయారు చేసుకోవటం మన ఇంట్లోనే. అంటే కషాయం అంటే మనం దాల్చిన చెక్క, లవంగ, ప్లస్ మిరియాలు, ఇలాంటి ధనియాలు ఇవన్నీ వేసి కాచి వడగట్టి ఆ నీళ్లు తీసుకోవటము, కొంచెం బెల్లము, కొంచెం మనము సాల్ట్ ఇలాంటివి వేసుకొని తీసుకున్నట్టయితే మనకి ఈ సైనస్ సమస్యలు, కోళ్ళు వీటన్నిటి నుంచి ఉపశమనం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్నింగ్ కూడా రాగి జావా, బార్లీ వాటర్ ఇలాంటివి మనం తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
అంటే పొద్దున్న లేచి మిల్క్ గ్లాసులు గ్లాసులు తాగటము, రాత్రి అయ్యేసరికి నాన్ వెజ్లు తినటము, డే టైం స్నాక్స్లో నిలవ ఉన్న ఈ చిప్స్ ఇలాంటివి తీసుకోవటం వల్ల ఎక్కువగా ఈ సైనస్ సమస్యలు, డైజెస్టివ్ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి.
హ్మ్. ఓకే.
స్కిన్ ఈ సైనస్ సమస్య ఇలాంటివి ఉన్నప్పుడు రెస్పిరేటరీ ఇష్యూస్ రావటం, ఈ రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నప్పుడు స్కిన్ ఇష్యూస్ రావటం ఇంటర్లింక్డ్ అనమాట.
హ్మ్.
అంటే మన సమస్యలు మొదట్లోనే ఈ జీవన విధానంలోనే మార్చుకున్నట్లయితే చాలా వరకు తర్వాత రాబోయే సమస్యలను కూడా మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము.
హ్మ్.